నా పేరు ఎం యుగంధర్, aiyf రాష్ట్ర అధ్యక్షులు. మన శ్రీకాకుళం నాలుగు రోజుల పాటు ఆరు నుండి ఫిబ్రవరి ఆరో తేదీ తొమ్మిదో వరకు రాష్ట్ర మహాసభల్లో నూతనంగా ఎన్నిక చేయబడ్డాను. అలాగే ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో రాకముందు వాలంటీర్ వ్యవస్థ రెండు లక్షల అరవై వేల మందిని కొనసాగిస్తామని చెప్పిన ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజు గాలికి వదిలేసింది. అలాగే ప్రభుత్వ వైన్ షాపుల్లో పనిచేస్తున్న పదిహేను వేల మంది ఈరోజు ఏపీ బెవరేజ్ కాంట్రాక్ట్ పేరు మీద పదిహేను వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయడం జరిగింది. వాళ్ళని కూడా నడి రోడ్డు మీద వదిలేసి ఈరోజు గవర్నమెంట్ చర్చలు జరుపుతాము, వాళ్ళతో మాట్లాడతాము, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, అలాగే ఏపీ బెవరేజ్ లో పనిచేస్తున్న పదిహేను వేల మందిని కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికీ పట్టించుకునే పరిస్థితి లేదు. అలాగే ఏజెన్సీల ప్రాంతంలో ఎస్టీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు విపరీతంగా ఉన్నాయి. అవి తక్షణమే పరిష్కారం చేసి బ్యాక్లాగ్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు మెడికల్లో మెడికల్లో విపరీతంగా ఏజెన్సీల తరఫున విపరీతంగా అమ్ముకోవడం జరుగుతుంది. కొత్త కొత్త విధానాన్ని తీసుకొచ్చి మెడికల్ ఏజెన్సీ వ్యాపారంగా మారిపోయి ఈ రోజు విచ్చలవిడిగా మెడికల్ ఏజెన్సీలు తయారైపోయి పుట్టగొడుగుల్లాగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిపోతున్నాయి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీని మంత్రి లోకేష్ గారు పాదయాత్ర ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్తున్నాం. ఇప్పటికే ఎనిమిది మాసాలు గడుస్తున్న గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు డిఎస్సీ మీద తొలి సంతకం చేసి పేపర్లకి టీవీలు మాత్రమే పరిమితం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి ఈ రోజు వేలాది మంది లక్షలాది మంది కోచింగ్ సెంటర్లో మగ్గుతూ ఇళ్లను విడిచిపెట్టి కోచింగ్ సెంటర్లో కోచింగ్ చేస్తున్న నిరుద్యోగ యువతను ఆదుకోవాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ మేము కోరుతున్నాం.
నా పేరు పరుచూరి రాజేంద్ర బాబు, aiyf రాష్ట్ర కార్యదర్శి. ఫిబ్రవరి ఆరు నుండి తొమ్మిదో తారీఖు వరకు నాలుగు రోజుల పాటు aiyf ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలో శ్రీకాకుళంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభల్లో aiyf రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీకాకుళంకు చెందినటువంటి యుగంధర్, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా కాకినాడకు సంబంధించినటువంటి సిహెచ్ గీత, అదేవిధంగా మరొక ఉపాధ్యక్షులుగా ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ప్రభాకర్, మరొక ఉపాధ్యక్షులుగా తిరుపతికి సంబంధించినటువంటి కత్తి రవి, అదేవిధంగా కార్యదర్శిగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి పరుచూరి రాజేంద్ర బాబు, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి జి సంతోష్ కుమార్, సహాయ కార్యదర్శులుగా షేక్ సుబాని పల్నాడు జిల్లా నుండి, జి నాగరాముడు నంద్యాల జిల్లా నుండి, కె శ్రీనివాసులు కర్నూలు జిల్లా నుండి, కోశాధికారిగా విశాఖపట్నంకు సంబంధించినటువంటి రాంబాబులతో పాటు తొంభై ఒక్క మందితో నూతన సమితిని మహాసభ ఎన్నిక చేయడం జరిగింది. ఈ మహాసభలో అనేక చర్చల అనంతరం ముప్పై ఒక్క అంశాలపై భవిష్యత్తులో ఉద్యమించాలి అని తీర్మానాలని ఆమోదించడం జరిగింది. ఈ మహాసభ సందర్భంగా నూతన నాయకత్వంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఎన్నికల సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అదేవిధంగా యువగళం పాదయాత్ర ద్వారా ఉన్నటువంటి నారా లోకేష్ గారు నిరుద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించేటటువంటి బాధ్యత మాది, ఏటా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే కూటమి ప్రభుత్వం అని చెప్పేసి హామీ ఇచ్చారు. మొదటి సంతకం డిఎస్సి మీద చేస్తామన్నారు. కానీ మొదటి సంతకం డిఎస్సి మీద చేసినప్పటికీ ఇప్పటికీ ఏడు నెలలు గడుస్తున్నా కూడా ప్రభుత్వం ఏర్పడి సుమారుగా ముప్పై కేబినెట్ సమావేశాలు పూర్తయినా కూడా డిఎస్సి గురించి ఎటువంటి నోటిఫికేషన్ వెలువడలేదు. ఇప్పటికే లక్షలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతూ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటి భయాందోళనలో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పెండింగ్ అదే విధంగా పెట్టారు. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ కి సంబంధించినటువంటి రాత పరీక్షలు జరిగినాయి కానీ మిగతా టెస్టులు అనేటువంటి జరగక ఇంటర్వ్యూలు ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి అభ్యర్థులు భయాందోళనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాలని, రాష్ట్ర ప్రభుత్వంలో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకి డిఎస్సి ప్రకటించాలని అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ సమస్యలను చర్చించి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ అదే ఖాళీ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొన్న కేబినెట్ లో రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి పద్ధతుల్లో ఎన్నిక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు పేద ప్రజలకు ఇవ్వాలని ఈ కార్యక్రమంలో AIYF నాయకత్వం అన్ని జిల్లాల్లో గ్రామాల్లో కూడా పాల్గొని దరఖాస్తులు సేకరించి కలెక్టరేట్లలో సమర్పించాలని చెప్పేసి కూడా అఖిల భారత యువజన సమైక్య AIYF గా మేము కోరుతా ఉన్నాం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.